నమస్తే, welcome to our channel. మన ఛానల్లో పివి రెడ్డి గారితో ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను నిరంతరం. నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యంగా మనకన్నీ రుజువు అవుతూ ఉన్నాయి. అదే రెండు వేల ఇరవైలో కరోనా వస్తుంది అని చెప్పడం, ఆ తర్వాత కరోనా విజృంభిస్తుంది అని చెప్పడం, కరోనా అంత అంతరించిపోతుంది అని అందరూ అనుకునే సమయంలో మళ్ళీ నేనే ఇంటర్వ్యూ చేయడం జరిగింది పివి రెడ్డి గారిని. సో ఆ రోజు ఖచ్చితంగా మళ్ళీ కరోనా సూచనలు కనిపిస్తాయి, మళ్ళీ భయభ్రాంతులకి గురి చేస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ రోజున మళ్ళీ కేరళలో కరోనా చాలా వరకు విజృంభించటం, ఐదుగురు మృతి చెందటం, అలాగే కర్ణాటకలో చాలా కేసులు, మన హైదరాబాద్లో కూడా కేసులు నమోదు కావటం నిజంగా విస్మయాన్ని కలిగిస్తోంది. మరి కరోనా ఎప్పటి వరకు ఉంటుంది మరొకసారి పివి రెడ్డి గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఈ వీడియోని అందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, మీరు చెప్పినట్టుగా అక్షర సత్యంగా మీ భవిష్యవాణి అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ వస్తూ ఉంది. నిజంగా ఒక రకంగా భయమేస్తోంది సార్, మీరు ఏం చెప్తే అది జరిగిపోతుందేమో అని. సో చెప్పండి, కరోనా ఇంకా ఎన్ని రోజులు ఉండొచ్చు? ఇప్పుడు వచ్చే కరోనా లాక్డౌన్ వరకు దారితీసే అవకాశాలు ఉన్నాయంటారా?
స్వామి శరణం. ప్రేక్షకులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేను ఈ కరోనా ఫస్ట్ స్టార్టింగ్ ప్రారంభం కాకముందే నేను సిక్స్ మంత్స్ బిఫోరే చెప్పాను. ఇంత కొన్ని ప్రపంచవ్యాప్తంగా అతి భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి, అనేక వేలాది లక్షలాది మంది మరణిస్తారని నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకున్నా. ఇప్పుడు కూడా ప్రూఫ్ ఉంది అది. సో నేను అట్లా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ అదే రకంగా జరగడం జరిగింది. ప్లస్ అప్పుడు కూడా నేను ఒకటి మినీ ఒకటి కొన్ని అంటే షేర్ చేసుకున్న వాట్సాప్ గ్రూప్లల్లో కరోనా ఎలా అంతమవుతున్నది కూడా నేను ఎలా కూడా ప్రపంచంలో ఫస్ట్ మన వ్యాక్సిన్ ఎక్కడ తయారవుతుంది, ఎప్పుడు కూడా మళ్ళీ పూర్తిగా పూర్తిగా పోదు అది. యాక్చువల్గా చెప్పాలంటే కరోనా ఆయుకాలము టూ థౌజండ్ సిక్స్టీలో అంతమవుతుంది.
ఓకే.
అంటే చాలామంది నేను కొన్ని టీవీలో చెప్పడం అన్నిటి కొన్ని అప్పుడే చెప్పడం జరిగింది ప్రారంభంలో.
అవును, మీ మనం కూడా కరోనా మీద చాలా వరకు వీడియోస్ చేసాం సార్.
ఇక్కడ కూడా నేను ఈ టీవీలో ఈ టీవీలో కూడా ఇక్కడ కూడా నేను ఇదే టీవీలో కూడా చెప్పడం జరిగింది.
అవును.
అయితే యాక్చువల్గా ఏంటంటే కరోనా ఆయుకాలము ఎప్పుడైతే మనకు లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే జన్మించిందో, యాక్చువల్గా చెప్పాలంటే మానవుని దేహం నుంచి సంపూర్ణంగా దాని అంతమయ్యే సమయం టూ థౌజండ్ సిక్స్టీ. ఇది సామాన్య మానవులకు, ప్రేక్షకులకు, మేధావులకు, సైంటిస్టులకు నేను అంటే నేను ఒక దివ్య దృష్టి ద్వారా నేను జరగబోయే చెప్తున్నా. నేను ఏలైతే ఊహించినో నేను అదే రకంగా మళ్ళీ విజృంభిస్తుందని కూడా నేను గతంలో కూడా చెప్పాను. సో ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన కరోనా ఏంటంటే రెండు మూడు అవతారాలు దాల్చింది అది corona, first, second, third.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు ప్రారంభం ఇప్పుడు అయ్యే ఇప్పుడు వచ్చే కరోనా కూడా అతి భయంకరమైన పరిస్థితుల్లో వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
సో భయపడాల్సిన పని లేదు. సో ఇది గాలి ద్వారా సోకే ప్రమాదం చాలా ఎక్కువ ఉంది.
హుహు.
భవిష్యత్తులో మీరు చూడండి, అనేక మొత్తం కిటికీల కాంచి గాలి కాంచి సోకకుండా కూడా అతి భయంకరమైన లాక్డౌన్లో వచ్చే పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు,
ఇప్పుడు ఈ వేవ్‌లోనే లాక్‌డౌన్ వస్తుందా సార్?
వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
గాలి ద్వారా స్ప్రెడ్ అవుతుంది ఇది, వాతావరణంలో గాలి ద్వారా స్ప్రెడ్ అవుతుంది ఒకరి నుంచి ఒకరికి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఇది కరోనా అనేది సృష్టి కాలచక్రంలో మంచి చెడు మానవుని ద్వారానే భగవంతుడు చేపిస్తాడు.
హ్మ్.
అది ఊహాజనితం, మానవుడు క్రియేట్ చేసింది అనేది.
హ్మ్.
అది సృష్టి కాలచక్రంలో ఇది ఎందుకు ఈ కలియుగంలో సృష్టించబడింది అన్నది ఆ సృష్టికర్తకే తెలుసు.
హ్మ్.
యాక్చువల్గా ఈ కలియుగం ఎండింగ్ అనేది మానవుని మనుగడ అంతమవటానికి ఈ కలియుగం ఎండింగ్కు సృష్టి అనేక సిగ్నల్స్ హెచ్చరిక చేస్తుంది.
ఓకే.
ఈ ప్రకృతి వైపరీత్యాలు ప్లస్ ఇలాంటి మన కొన్ని విపత్తులు, కరోనా లాంటి మనకు మానవుని మనుగడ అంతమవటానికి భవిష్యత్తులో సో ఆ భగవంతుడు ఉన్నాడు పక్క.
హ్మ్. హ్మ్.
సో అందరికీ ఇది భయపడాల్సిన పని లేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ కరోనాకు first immunity boost,
హ్మ్.
more than medicine, దైవనామస్మరణ. దైవనామస్మరణ నేను గుళ్ళకు పోయి పూజలు జపాలు కూడా చేయమంటలేను.
హ్మ్.
దైవనామస్మరణ చేసుకుంటే పక్కా నేను ఒక సామాన్య మానవునిగా, ఒక దివ్య దృష్టి నేతగా చెప్తున్నా, మానవుని జన్మకర్మలో జన్మించక ముందే జనన మరణం ఎలా మర జన్మిస్తాడు, ఎలా మరణిస్తాడు అన్నది కూడా బంధించబడింది.
హ్మ్. హ్మ్.
సో మానవుని ప్రయత్నం ఏంటంటే మనం నిత్య జీవితంలో మానవుని మనుగడకు ప్రకృతి అనేక హెచ్చరికలు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మానవుని జీవన విధి విధానంలో మానవుని చుట్టూ ఉన్న వాతావరణంలో గవర్నమెంట్ కావచ్చు, మన చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులు మానవులు కావచ్చు, అంటే కొన్ని హెచ్చరికలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ హెచ్చరికలకు కొన్ని పరిస్థితుల్లో మానవుడు కొన్ని భయం రక్షిస్తుంది.
ఓకే.
ఆ భయం అనేది, కరోనా అనేది భయం అనేది ఒక మాస్క్ ధరించి మనం తీసుకునే ఆహార పదార్థాల్లో అతి బలవంతమైన ఇమ్యూనిటీ బూస్టు, మన బాడీలో రోగ నిరోధక వ్యవస్థ డిఫెన్స్ మెకానిజాన్ని మనం నార్మల్ పెట్టుకుంటే ఇలాంటి కరోనా రావడం పోవడం కూడా మనకు బాడీకి సిగ్నల్ తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకు రోగ నిరోధక వ్యవస్థ అనేది బలహీనంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది భయంకరమైన పరిస్థితులు ఎదురు రావచ్చు.
అవును. హ్మ్.
సో మన బాడీలో ఇమ్యూనిటీ బూస్టును నేచురల్గా మనము బలవంతంగా ఆహార నియమాలు కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, అనేక గవర్నమెంట్ సూచించినట్లుగా నియమ నిబంధనలు అవన్నీ పాటించుకుంటూ మనం చేస్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి కరోనా కాకుండా నిత్య జీవితంలో టైఫాయిడ్, మలేరియా, అనేక రకాల వైరస్ బ్యాక్టీరియాలు ఉన్నాయి, అతి భయంకరమైన ఉన్నాయి.
హ్మ్. పాటించాలి తప్పకుండా. హ్మ్. అవును. అవును.
ఒక కరోనా అనేది అది ప్రపంచం అంతా ఏకతాటిగా ఒకేసారి అటాక్ చేసింది కాబట్టి అది ఒక భయంకరమైన పరిస్థితిగా మనం పరిస్థితులు అని అనుకుంటున్నాము.
భయంకరమైన పరిస్థితులు. అవును. హ్మ్. అంతకన్నా భయంకరమైన రోగాలు ఉన్నప్పటికీ హ్మ్.
ఇప్పుడు రాబో రోజుల్లో కరోనా అనేది ఫస్ట్ ప్రారంభంలో మనకు రెస్పిరేటరీ సిస్టమ్ అటాక్ చేయడం జరిగింది.
హ్మ్.
రెస్పిరేటరీ సిస్టమ్ అటాక్ చేయడం జరిగింది. పిఎన్ఎస్ అంటే గొంతు, లంగ్స్, అందులోంచి గ్రాడ్యువల్గా మొత్తం బాడీలో బ్లడ్లో స్ప్రెడ్ కావడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
సో భవిష్యత్తులో మాత్రం ఇప్పుడు వచ్చే కరోనా మాత్రము అనేక రకాల చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు, భయంకరమైన చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
అయ్యో! హ్మ్.
అతి భయంకరమైన చర్మం బాగా నల్లగా కుళ్ళిపోయే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది.
అయ్యో! హ్మ్.
చర్మం ప్లస్ మన బాడీలో ఆర్గాన్స్, అవయవాలు మొత్తం ఎగ్జాంపుల్గా ఒక చెట్టు బాగా పచ్చగా మంచిగా ఊపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెట్టు అంతర్భాగంలోని భూగర్భంలోని వేర్లు మాత్రము చెదలు పట్టినట్టుగా అతి బల బలహీనంగా తయారైనట్టుగా, మానవుడు చూడటానికి బాగున్న మానవుని అంతర్భాగంలోని అనేక రకాల organs, immunity boost, immunity cells అన్నీ ఒక చెదలు పట్టినట్టుగా అతి భయంకరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ కరోనా అనేది టూ థౌజండ్ సిక్స్టీ వరకు అనేక అవతారాలు దాల్చుతూ అనేక రకాల ఇబ్బందులు గురిచేసే ప్రమాదం ఉంది ఇప్పుడు మానవునికి.
హ్మ్. హ్మ్.
సో దీనికి ఒకటే ఒక పరిష్కారం, కరోనా సృష్టి, మానవుని సృష్టి నా దివ్యదృష్టి ప్రకారంగా పక్కా దైవ భగవంతుడే,
హ్మ్.
దానికి విరుగుడు కూడా మళ్ళీ భగవంతుడే.
భగవంతుడే. హ్మ్.
కాబట్టి దీన్ని పక్కగా సన్మార్గంలో సన్మార్గంలో పోతూ, మంచి మార్గంలో పోతూ, చెడును వికర్షించుకుంటూ మంచిని ఆకర్షించుకుంటూ పోయిన వ్యక్తులకు భగవంతుడు తప్పనిసరి ఆశీర్వదిస్తాడని నేను భావిస్తున్నా.
హ్మ్. హ్మ్.
దీనికి విరుగుడు ఏంటంటే నిత్య జీవితంలో మనం తీసుకునే ఆహార పదార్థాలు అతి బలవంతమైన ఫుడ్ తీసుకోవడం, ప్లస్ దైవనామ స్మరణ చేయడము.
హ్మ్.
మన కర్మల రాశి ఉంది, వెయ్యి మంది డాక్టర్లు వచ్చినా ఆగబట్టరు.
హ్మ్.
సో అది ఏం రాసి ఉందా అన్నది పక్క మనం ఒక మంచి పాజిటివ్, మంచి ఆలోచనతో ముందుకు పోవాలి ప్రతి వ్యక్తి. కాబట్టి ఒకటి మంచి అతి బలవంతమైన ఆహార పదార్థాలు తీసుకుంటూ దైవనామ స్మరణ చేసుకుంటూ ఉన్న వాళ్ళకు మాత్రము హండ్రెడ్ పర్సెంటేజ్ ఎలాంటి కరోనా కూడా ఏం చేయదని నేను భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు సార్. ఆహ్, కరోనాకి సంబంధించి పివి రెడ్డి సార్ ఇంతకు ముందు కూడా హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. మీ అందరికీ వివరించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉన్నారు. దైవనామ స్మరణతో పాటు డాక్టర్స్ సూచించే ప్రతి సూచనని తప్పకుండా మీరు పాటించండి. స్వతహాగా పివి రెడ్డి సార్ కూడా ఆయుర్వేదిక నిపుణులు. అటు వైద్యపరంగా కూడా సూచించే ప్రతి సూచనని తప్పకుండా మీరు పాటించండి. అలాగే కరోనాకి సంబంధించిన సమాచారాన్ని కానివ్వండి, ఏదైనా కానివ్వండి దాచిపెట్టుకోకండి. తప్పకుండా ఓపెన్ అయ్యి చెప్పండి.
మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు సేఫ్గా ఉండాలి అంటే దైవాన్ని స్మరిస్తూ మంచి ఆహారాన్ని అలాగే నియమాల్ని పాటించాలి. నచ్చింది కదా ఈ వీడియో, నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి ఇలాంటి సమాచారాన్ని. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మరో మంచి టాపిక్తో మళ్ళీ పివి రెడ్డి సార్తో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.